B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామంలో ఉన్న ఏకలవ్య గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ పాఠశాల ఆవరణ మొత్తం తిరిగి బాత్రూంలు, వంటశాలను, వసతి గృహాన్ని సందర్శించి పాఠశాలలో సదుపాయాలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ, ఏకలవ్య గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇతర రాష్ట్రాల ఉపాధ్యాయులను నియమించడం వల్ల విద్యార్థులకు పాఠాలు అర్థం కాకపోవడమే కాకుండా ఉపాధ్యాయులకు విద్యార్థులకు మధ్య సమన్వయ లోపం ఏర్పడుతుందని, ఈ సమస్యను కేంద్ర రాష్ట్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లి తెలుగు భాష ఉపాధ్యాయులను నియమించేలా కృషి చేస్తానని అన్నారు. పాఠశాలలో సిద్ధంగా ఉన్న డైనింగ్ హాల్ని ప్రారంభించి విద్యార్థులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తి, ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం, ఏఈఓ వసంతకుమారి, మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కారుకాటి మల్లికార్జున, గరికపాటి రాజేంద్ర కుమార్, కమలాకర్ రెడ్డి, పాఠశాల సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఒకటి గుర్తుపెట్టుకో. Sixth to 10th. Oram, గిరిజన శాఖ మంత్రి ఓరం గారు ఒక లెటర్ రిప్రజెంటేషన్ నాకు పంపించాడు. ఏమనంటే, మీ జిల్లాలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది, అది సందర్శించి దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంటు దీన్ని పెట్టిందే గిరిజన్స్ చదువుకోవాలని, వాళ్ళని పైకి తీసుకోవాలని, వాళ్ళకి ఆ వసతి కలిగించాలని మెయిన్ ఇటువంటి పెట్టుండేది. దాదాపు 28 మన రాష్ట్రంలో పెట్టున్నారు. దాంట్లో మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో, మన జిల్లాలో ఒకటి ఉంది.
ఈరోజు దానికనే వచ్చి అది పనిగా చూసి, మన కళ్ళతో చూసి, మనం ఎవరినో పంపించి చూసి రాండి, మనం ఏదో రాసి పంపిస్తామని నాకు అటువంటి అలవాటు లేవు. నేనే వచ్చి చూడాలనే వచ్చాను, చూశాను. ఇక్కడ పరిస్థితులు కొన్ని చూస్తుంటే మనం ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం స్కూల్ పెట్టాము, మన పని అయిపోయింది అన్నట్టుందే కానీ ఈ స్కూల్ని ఎట్లా నడిపిస్తాము, నిజంగా కూడా ఈ గిరిజనులు వీళ్ళకి వసతి కల్పించేదానికి ఇంత మంచి స్కూలు, ఈ వసతులు పెట్టి దానికి తగ్గ ఇక్కడ చదువు లేదు, టీచర్స్ది సమస్య ఉన్నట్టుంది. రెండోది అసలు మన భాష లేని హెడ్, ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్ని పెట్టారు. ప్రిన్సిపల్ని మన తెలుగు భాష ఉన్న ప్రిన్సిపల్ అయితే సమస్యలు ఏదన్నా వచ్చినా సమస్యల్ని మనం పరిష్కరించేదానికి భాష అనేది కూడా మధ్యలో ఇక్కడ అడ్డున్నట్టుంది.
పట్టుకుంటే లోగో పట్టుకో వెనక్కి.
సో నేను ఖచ్చితంగా రేపు రిప్రజెంట్ చేయబోయేది ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్లో మీరు 28 స్కూల్స్ ఉన్నాయి. మన భాష తెలిసిన అతన్ని ప్రిన్సిపల్గా పెట్టడం ఫస్ట్ ఇది చేయాల్సిన కరెక్షన్. తర్వాత టీచర్స్ కూడా ఇప్పుడు హిందీ మాట్లాడే టీచర్సు, ఇవి మన రాష్ట్రంలో మన పిల్లలకి హిందీ అనేది చాలా కష్టం వాళ్ళకి ఆ భాష అర్థం చేసుకునేదానికి కూడా. సో దాన్ని కూడా సీరియస్గా తీసుకొని మన భాష మాట్లాడే వాళ్ళు, దానికి తగ్గ ఫ్యాకల్టీ కూడా అవసరం. ఫ్యాకల్టీ కూడా ఇక్కడ తగినంత ఫ్యాకల్టీ కూడా లేదు. మంచి జీతాలు కూడా ఇస్తున్నారు, దానికి తగ్గ ఫ్యాకల్టీ ఎందుకు లేరో కూడా తెలీదు. ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా కనుక్కొని దీన్ని, ఈ స్కూల్ని ఎట్లా మనం ఏం చేయగలుగుతాము, చేస్తే దీన్ని మోడల్ స్కూల్ అనేది నిజంగా మోడల్గా నిలిచేటట్టుగా మన జిల్లాలో చేయాలని మెయిన్ ఈరోజు చూసిన తర్వాత అర్థమవుతుంది. కొన్ని వసతులు మనం ఇమీడియట్గా చేయించాలా, దాన్ని కూడా చేయిస్తాము. కొన్ని ఓపెనింగ్స్ కూడా డైనింగ్ హాల్ ఇటువంటి కొత్తవి కట్టున్నారు కానీ ఓపెన్ చేయలేదు, అవి కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా చేయిస్తాము. ఏమి చేయాలో ఏ కృషి చేసి దీన్ని నిజంగా కూడా ఒక మోడల్ స్కూల్కి తీసుకొస్తాం. ఏకలవ్య మోడల్ స్కూల్ అని పెట్టారు. ఈ మోడల్గానే ఈ స్కూల్ని మనం తయారు చేయాలి, చేస్తాను కూడా. కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ సహాయం కావాలా, స్టేట్ గవర్నమెంట్ ఇది కావాలా, ఈ రెండు కూడా నేను కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఎంపీగా నన్ను గెలిపించిన దానికి ఇటువంటి ఖచ్చితంగా నేను నాకు ఇంట్రెస్ట్ కూడా, ఎందుకంటే మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదు. చదువు అనేది చాలా ఇంపార్టెంట్, వసతులు ఉన్న చదువు చాలా ఇంపార్టెంట్.
వసతులు ఉన్నాయి కానీ ఆ చదువు నేర్చుకోలేకపోతున్నారు ఇక్కడ. దాన్ని మనం కరెక్ట్ చేసి ఇక్కడ చదివే పిల్లలు కూడా స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది, what is the total number sir?
Students 431.
431 మంది పిల్లలు చదువుతున్నారంటే చాలా గొప్ప విషయం. అందులో గిరిజన్స్, ట్రైబ్స్ చాలా గొప్ప విషయం. నా కృషి ఉంటుంది. దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలా ఖచ్చితంగా మనసు పెట్టి దీన్ని చేస్తానని.
Yeah.